అండి అందరూ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే డ్వాక్రా మహిళలందరికీ ఇప్పుడే వచ్చిన ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అండి. రాష్ట్రంలో ఉండే డ్వాక్రా మహిళలందరికీ అదిరిపోయే ఒక శుభవార్త చెప్పింది మన కూటమి ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా ఉండే డ్వాక్రా మహిళలందరికీ రుణమాఫీ కింద రేపటి నుండి ఒక్కొక్కరికి యాభై వేల రూపాయలు అనేది ఉచితంగా ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. అసలు ఈ యాభై వేల రూపాయలు ఎందుకు పంపిణీ చేస్తున్నారు, ఎప్పుడు పంపిణీ చేస్తున్నారు, డ్వాక్రా మహిళకు అందరికీ ఈ యాభై వేల రూపాయలు ఇస్తారా లేదా కొద్ది మందికే ఈ అమౌంట్ అనేది పంపిణీ చేస్తారా అనే దానికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మన వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ ఇవ్వండి. వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి డ్వాక్రా మహిళకు సంబంధించి ఒక చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవుతూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వెంటనే వీడియోకి వెళ్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే మహిళలందరికీ గత ప్రభుత్వం రుణమాఫీ చేయడం అయితే జరిగింది. అది కూడా ఒక డ్వాక్రా సంఘం ఎంత మొత్తంలో రుణం తీసుకున్నారో ఆ తీసుకున్న రుణాన్ని బట్టి చెల్లించడం అనేది వాయిదాలను బట్టి రుణమాఫీ అనేది దశల వారీగా చేయడం జరిగింది. అంటే ఒక సంవత్సరం మొత్తం అసలు ప్లస్ వడ్డీ రెండు కలిపి కడితే ఆ సంవత్సరం యొక్క చివరి దశలో ఈ రెండు వడ్డీ అనేది వారి డైరెక్ట్ వాళ్ళ అకౌంట్కి వేయడం అయితే జరిగింది. కానీ ఇప్పుడు వచ్చిన మన కూటమి ప్రభుత్వం అలా కాకుండా ఒకేసారి రుణం అనేది మాఫీ చేయాలని ఆలోచిస్తున్నట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన అయితే రావాల్సి ఉంది. అదేవిధంగా ఇదే కాకుండా యాభై వేల రూపాయలు పంపిణీ విషయానికి వస్తే ఎవరైనా ఎస్సీ ఎస్టీ వర్గానికి చెందిన డ్వాక్రా మహిళలు ఉన్నారో వారందరికీ ఇంతకుముందు యాభై వేల రూపాయలు లోపే రుణాలు అనేది ఇచ్చేవారు. కానీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం సున్నా వడ్డీ పరిమితికి ప్రభుత్వం నుండి యాభై వేల రూపాయలు రుణాలు పెంచుతున్న యాభై వేల నుండి ఐదు లక్షల వరకు రుణాలు పెంచుతున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఎవరైతే ఈ డ్వాక్రా మహిళలు యాభై వేల నుంచి ఐదు లక్షల రూపాయలు రుణాలు తీసుకోవాలనుకుంటున్నారో వారు వాయిదాల రూపంలో చెల్లించాల్సి ఉంటుంది. మన ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను రెండు వందల యాభై కోట్ల రుణాలు ఇవ్వాలని నిర్ణయించింది. ఈ రుణాలకు సంబంధించి ఫైల్ మీద మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు కూడా సంతకం అయితే చేయడం జరిగింది. కొత్తగా డ్వాక్రా సంఘం పెట్టుకున్న వారికైతే యాభై వేల రూపాయలు రుణం అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆ తర్వాత కాలక్రమేణా కొత్తగా తీసుకున్న రుణం వాయిదాలు సకాలంలో చెల్లిస్తూ వారితో పాటు ఎక్కువ మొత్తంలో అంటే ఐదు లక్షల వరకు లోన్ అనేది పొందే అవకాశం ఉంటుంది ఈ కొత్తగా ఏర్పడిన సంఘాల వారికి. దీనికి సంబంధించి మన కూటమి ప్రభుత్వం సీఎం అయినటువంటి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వందల యాభై కోట్లు అనేది విడుదల చేయడం అయితే జరిగింది.
డ్వాక్రా సంఘానికి సంబంధించి ఒక చిన్న అప్డేట్ వచ్చిన వెంటనే మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.